సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఒక రైతుకి పామాయిల్ తోట మెరుగంటారా, వరి పొలం మెరుగంటారా?
పామాయిల్ తోట మెరుగా అంటే బాగా పల్ల భూములు ఉండేటివి వరి, ఓ మాదిరి మెరక భూములుగా ఉండేటివి పామాయిల్ తోటలు బాగా అభివృద్ధి అవుతున్నాయి ఈ మధ్య. మనకి ఇది ఖమ్మం జిల్లా. ఈ ఖమ్మం జిల్లాలోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అశ్వారావుపేటలో ఒక పామాయిల్ ఫ్యాక్టరీ ఉంది. ఇక దగ్గర 7-8 కిలోమీటర్ల సీతానగరం అని పశ్చిమ గోదావరి జిల్లా, అక్కడ ఒక పామాయిల్ ఫ్యాక్టరీ ఉంది. ఇక వేంసూరు మండలంలో కల్లూరుగూడెం అని ఆడ ఒక పామాయిల్ ఫ్యాక్టరీ కడుతున్నారు. ఈ చుట్టుపక్కల 15 కిలోమీటర్లలోనే 4 పామాయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. కాబట్టి పామాయిల్ తోటలకు బాగా ఆదరణ లభించింది. ఎక్కువ మంది రైతులు కొంచెం మరీ బాడవ కాకుండా ఒక మాదిరి మెరక భూములన్నీ పామాయిల్ తోటలు వేస్తున్నారు. పామాయిల్ తోట వేస్తే 3 సంవత్సరాల వరకు ఆదాయం ఉండదు. ఆ 3 సంవత్సరాలు కూడా కొంతమందికి కూరగాయలు ఏదైనా పండించుకుంటారు. ఇక లేకపోతే మరి 3 సంవత్సరాలు అయినాక మళ్ళీ దాన్ని దున్నకూడదు. ఇప్పుడు ఈ పామాయిల్ తోట పెట్టి 3 ఏళ్ళు అయింది, దీన్ని ఇక దున్నకూడదు. ఒకవేళ కలుపు గడ్డి పడితే కలుపు మందు కొట్టుకొని గడ్డి నివారించుకోవాలి. దీనికి ఎక్కువగా పామాయిల్ తోటలకి పశువుల ఎరువు బాగా పనిచేస్తుంది. ఆ చెట్ల మొదల్లో కొంచెం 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 కుమ్మరిస్తే 2-3 ఏళ్ళు బలం ఉంటుంది. ఎక్కువ మంది పశువుల ఎరువే ప్రిఫర్ చేస్తారు పామాయిల్ తోటలకి. దీన్ని చెట్లు కూడా ఈ పామాయిల్ ఫ్యాక్టరీ వాళ్ళు దీనికి ఒక కమిటీ ఉంది, దాంట్లో మనం సభ్యులం అయితే చెట్లు తక్కువ రేటు సబ్సిడీకి ఇస్తారు. అవి పెట్టుకుంటే 3 ఏళ్ళ లోపు మనం పామాయిల్ తోటలు పెంచుకుంటే మళ్ళీ నెల నెల ఆదాయమే. ఎకరాకు అన్ని ఖర్చులు పోయి 1,00,000 రూపాయలు వస్తాయని అంటారు. మనకు పామాయిల్ తోట లేదు, ఇది మన మిత్రులది. ఇందులో 2 ఆవులు ఉన్నాయి మనకు. ఆ 2 ఆవుల్ని మేపుకుంటున్నాం. అదొక ఆవు, ఇదొక ఆవు. ఈ 2 ఆవుల్ని మేపుకునే దానికి అడిగితే పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు, మేపుకుంటున్నాం. మనకి ఎంతో సహాయంగా ఉంది ఈ ఆవులు మేపుకోవడం. ఇక పామాయిల్ తోట చెట్లు పెట్టినాక 3 సంవత్సరాలు ఆదాయం ఉండదు, తర్వాత నెల నెల ఆదాయం అంటారు. పామాయిల్ చెట్లు పెంచుకోవచ్చు రైతులకి. ఇప్పుడైతే బాగానే ఉంది రేటు కూడా, టన్ను వచ్చి 20,000 దాకా సుమారు ఉంది. మరి కనీసం 3 ఎకరాలన్నా ఉండాలి. ఎందుకంటే ఒక కోతకి 3 ఎకరాలు కోస్తే ఒక లోడ్ అయ్యిద్ది ట్రాక్టర్కి, ఒక టన్ను 2 టన్నులు అయ్యిద్ది. మరి ఒక ఎకరం ఉంటే ఆటోలో వేసుకొని ఈ నుంచి ఫ్యాక్టరీ కాడికి తోలకపోతే ఆ ఆటో కిరాయికి సరిపోయింది. అందుకని 3 ఎకరాలు ఉంటే ఓ ట్రాక్టర్ లోడ్ అయ్యిద్ది. ఆ లోడ్ వేసుకొని మనం ఫ్యాక్టరీకి తోలితే వాళ్ళు వెంటనే మన ఖాతాలో డబ్బులు వేస్తారు. చాలా పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఇప్పుడు ఒక 7-8 ఏళ్ళుగా పామాయిల్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఖమ్మం జిల్లాలో ఈ అశ్వారావుపేట, దమ్మపేట మండలాల్లో బాగా అభివృద్ధి అయినాయి. రైతులందరూ కూడా మొగ్గు చూపుతున్నారు. మరి ఇది ఇంకా అందరూ పామాయిల్ వేసినాక మరి మళ్ళీ పెట్టుబడిదారులు మరి రేటు తగ్గిస్తారేమో అని కొంతమందికి అనుమానం. మరి అది ఎట్టుంటుందో మనం చెప్పలేం కదా. మరి షుగర్ ఫ్యాక్టరీ ఉంది, రైతులంతా బుజ్జగించినారు, మీరు వేయండి, లోన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని. వేసినాక మళ్ళీ ఏడిపిస్తే ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోయినాయి చాలా వరకు అన్నీ. ఎందుకంటే రైతులను ఏడిపిస్తే రైతు మానేసిండు. కానీ ఈ పామాయిల్ తోటని అటు మానేయడం కుదరదు. చెట్లు పెంచినాక ఇవి దాదాపు 30 ఏళ్ళు దిగుబడి వస్తాయి. సంవత్సరానికి 1,00,000 రూపాయల వరకు కౌలు ఇస్తారు. మనం చేసుకోలేక ఎవరికైనా కౌలుకి ఇచ్చేసినా ఎకరాకి దాదాపు 1,00,000 రూపాయలు వస్తాయి. అట్లా లక్షకి కౌలుకి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. 10 ఎకరాలు ఉంటే 10 లక్షలు సంవత్సరానికి. మరి రూపాయి పెట్టుబడి లేకుండా, లేదనుకుంటే పెట్టుబడి పెట్టగలిగితే ఇంకా ఎక్కువే కూడా లాభం వస్తుంది. మరి ఈ విధంగా పామాయిల్ తోటలు ఎక్కువ మంది పెంచుతున్నారు. ఇవన్నీ పామాయిల్ చెట్లు ఒక లైన్ ఇటు చూసినా ఒక లైన్గా, ఇటు చూసినా ఒక లైన్గా ఉండేటట్టుగా పెంచుతారు. ఇది చాలా మంచిగానే డెవలప్ అవుతూ ఉంది. ఇప్పుడు లోన్లు ఇస్తున్నారు వీటి మీద. మరి పామాయిల్ ఫ్యాక్టరీలు బాగా పనిచేస్తున్నాయి. అందులో కార్మికులకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి. మరి పామాయిల్ తోట పెంచుకుంటే దీంట్లో ఒక 2-3 ఎకరాకు 2 లెక్కన 10 ఎకరాల పామాయిల్ తోట అనుకో, ఓ బాగా ఒక 10 పాడి పశువులను గేదెలను వదులుకుంటే రూపాయి పెట్టుబడి లేకుండా అవి మేస్తాయి, పాలు ఇస్తాయి. అట్లా పెంచుకోవచ్చు. 2 రకాలుగా లాభం. ఆవులు పెంచుకోవచ్చు, గేదెలు పెంచుకోవచ్చు.
చిన్నకారు రైతుకి బాగా ఉపయోగం ఉంటుంది.
చిన్నకారు రైతుకి ఆ చెట్లు పెద్ద అవుతుంటాయి, వీడు గేదెలు మేపుకొని పాలు అమ్ముకోవచ్చు. పామాయిల్ తోటలు లాభమే. వరి పొలాల కన్నా కూలీలతో అంత పెద్దగా పని ఉండదు. గెలలకు వచ్చినాకనే కూలీలతో పని. మరి దానికంతా రేగా చెట్టు కింతానో టన్ను కింతానో వాళ్ళకి లెక్క ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళకు కూలీలకు ఇస్తారు. దీనికి ఒక పెద్ద బారు గడలు వచ్చినాయి ఇప్పుడు. ఆ గడలతో సుమారు 20 అడుగుల వరకు కూడా గెలను కోస్తారు ఎత్తుగా. ఈ చుట్టుపక్కల బాగా ఫ్యాక్టరీలకి ముదురు తోటలు ఉన్నాయి. చాలా ఏళ్ళుగా, 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా పామాయిల్ తోటలు పెట్టడం, ఫ్యాక్టరీలకు తోలడం ఇక్కడ అలవాటైంది. పామాయిల్ తోటలు మంచిదే రైతుకి. భూములు ఉన్నోళ్ళు పెంచుకోవచ్చు. నీళ్ళు వస్తుండాలి. డ్రిప్ పెట్టుకుంటారు. డ్రిప్ పెట్టుకుంటే నీళ్లు కట్టే పని ఉండదు. వదిలేస్తే డ్రిప్ పైపుల్లో ఏ చెట్టుకు ఆ చెట్టుకి డ్రిప్ ద్వారా నీళ్ళు వస్తుంటాయి. రైతుకు సులభం, పెట్టుబడి తక్కువ, ఆదాయం బాగానే ఉంటుంది, చేసుకోవచ్చు అని నా ఆలోచన. ఇది పామాయిల్ తోటల గురించి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు. అది.